హాయ్ యూట్యూబ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి భోగి రోజు ఇగో ఇట్లా పిల్లలకు బుడబుడకలు పోయాలి. ఇగో సకినాల పిండితోని చేసిన ఇవి బుడబుడకలు, ఇవి యాపకాయలు అంటారు. సకినాల పిండితోని చేసుకుంటాము మేము. మా ఇంటి పద్ధతి చెప్తున్నా నేను, మీరు కూడా అందరు పోసుకోవాలని చెప్తున్నా. ఇవి ఇట్లా రేగాయలు, ఈ బంతి పువ్వులు, ఇంకో ఉంటే చెరుకు గడలు, చిల్లర పైసలు కూడా, కాయిన్స్ కూడా వేస్తారు. ఇవన్నీ కలిపి ఐదుగురు ముత్తైదులతోని పోపియండి. చాపేసి రెండు పీటలు వేసి, పీటల కింద మీ ఇష్టం, ఇప్పుడు పీటలు ఉంటేనే ఉంటలేవు, కుర్చీల కింద అయినా దాని రెండింటి కింద ఇద్దరు పిల్లలు ఉంటే రెండు కుర్చీలు వేసి రెండింటి కింద సకినాలు పెట్టాలి. దేని కింద ఐదు, దాని కింద ఐదు సకినాలు పెట్టి పిల్లలు కూర్చుండబెట్టి మంచిగా కొత్త బట్టలు తొడిగి ఇవి పోయాలి. మా మనవని కోసిన వీడియోలు పెడతాను చూడండి, చూసి పోయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.